Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండలం తిప్పన్నపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి కాంగ్రెస్ అభ్యర్థి దారావత్ రామారావు నామినేషన్ దాఖలు చేశారు. తిప్పనపల్లి నుంచి గానుగపాడు వరకు కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు భారీ ర్యాలీగా ఆయనకు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ గత సర్పంచ్ పాలనలో గ్రామానికి అభివృద్ధి జరగలేదని పేర్కొన్నారు. అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మార్గదర్శకంలో గ్రామ అభివృద్ధి దిశగా అడుగులు పడుతున్నాయని తెలిపారు. ప్రజల ఆశీర్వాదంతో పోటీ చేస్తున్నారని, పేదల పక్షాన నిలిచే కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు గ్రామస్తులకు చేరువవుతున్నాయని అన్నారు. కార్యక్రమంలో తిప్పనపల్లి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు దారావత్ రామారావు, గ్రామ పంచాయతీ తిప్పనపల్లి, చండ్రుగొండ మండలం, అశ్వరావుపేట నియోజకవర్గం. ఈరోజు తిప్పనపల్లి గ్రామ పంచాయతీ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు మా గ్రామం నుండి భారీ ఎత్తున అధిక సంఖ్య అధిక జనాభాతో ర్యాలీగా వచ్చి ఈరోజు నామినేషన్ వేయడానికి వచ్చాము. గత రెండు సార్లు కూడా రెండు టర్ములు కూడా మా ఇంట్లోనే మేమే సర్పంచ్గా గెలిచాము. గతంలో టీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండడంతో పది సంవత్సరాలు అభివృద్ధి అనేది ఏది అవ్వలేదు. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జారే ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో మా గ్రామ పంచాయతీకి సుమారు దగ్గర దగ్గర పద్దెనిమిది కోట్లు మా గ్రామానికి మంజూరు చేశారు. కనుక మా గ్రామంలో ఇవాళ బీఆర్ఎస్ అనే పదం లేకుండా బీఆర్ఎస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో వలస లెక్క, ఒక చీమల దండు లెక్క మా పార్టీలో ఈ రెండు నాలుగైదు రోజులు జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు మా గ్రామం నుండి మేము పన్నెండు వార్డులు తిప్పనపల్లి పంచాయతీలో పన్నెండు వార్డులు రెండు వేల పదమూడులో పోటీ చేసినప్పుడు పన్నెండు వార్డులు పది వార్డులు సర్పంచ్ ఎంపీటీసీ గెలిచాము. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ పోటీ చేసి అధికార పార్టీ టీఆర్ఎస్ ఉన్న కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసి పది పన్నెండు తొమ్మిది వార్డులు సర్పంచ్ ఉప సర్పంచ్ కైవసం చేసుకున్నాము. ఇది ముచ్చటగా మూడోసారి మళ్ళీ కాంగ్రెస్ జెండా తిప్పనపల్లి పంచాయతీలో రెపరెపలాడే విధంగా చేయడం కోసం ముందడుగు వేసి ఇవాళ నామినేషన్ వేయడానికి వచ్చాము. ఇవాళ జారే ఆదినారాయణ గారు మా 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 నియోజకవర్గానికి ఒక దేవుడు లాంటి వాడు, ఒక వరం. ఆయన గారు రావడంతో మా మండలం కావచ్చు, మా నియోజకవర్గం కావచ్చు, అభివృద్ధిలో ఆనందం వ్యక్తం చేస్తుంది. ఇవాళ డబుల్ బెడ్రూమ్ అనేది తిప్పనపల్లి పంచాయతీకి నూట నలభై రెండు మంజూరు చేశారు. అందులో మొదలుపెట్టి స్లాబ్ లెవెల్లో వంద ఇల్లులు అయినాయి, మిగతా కట్టుబడి దశలో ఉన్నాయి. అదే రకంగా మా గ్రామంలోని మహమ్మద్ నగర్ దత్తత ఎంచుకొని కోటి ఎనభై ఐదు లక్షలు ఇచ్చి గ్రామం మొత్తానికి సస్యశ్యామలం చేశారు. అదే రకంగా తిప్పనపల్లి గ్రామంలో ఎన్ఆర్హెచ్ నిధులు కావచ్చు, ఎస్సీ సప్లాన్ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు ఇచ్చి మా గ్రామస్తులకు మా ప్రజలకు తోడై ఒక దేవుడిలాగా ఉన్నారు. కావున ఈరోజు మేము తిప్పనపల్లి పంచాయతీ నుండి సర్పంచ్గా గెలిచి జారే ఆదినారాయణ గారికి గిఫ్ట్గా ఇవ్వాలని, ఇటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి మేమందరం కదం దొక్కి ఈరోజు నామినేషన్ నామినేషన్ చేయడానికి వచ్చాము. కావున ఈ ఈ నియోజకవర్గంలోని ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని గ్రహించి చేసిన అభివృద్ధి పనులు చూసి ఇవాళ మండలంలో కావచ్చు, నియోజకవర్గం కావచ్చు, జిల్లా కావచ్చు, అన్ని పంచాయతీలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.